చెట్లు నరకుడు రేవంత్ రెడ్డి వంతు చెట్లు పెట్టుడు రామయ్య వంతు చెట్లు పెట్టి అడవులు పెంచిన రామయ్యకు రేవంత్ రెడ్డి గారు సంతాపం చెప్తుంది ఇది ఎట్లుందంటే చెప్పినట్టున్నది నువ్వు హార్టికల్చర్ యూనివర్సిటీలో వంద ఎకరాల్లో ఉన్న చెట్లన్నీ నరికినవు నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నూట యాభై ఎకరాల్లో చెట్లన్నీ నరికినవు ఇలా సుప్రీం కోర్టు మొట్టికేసింది నీకు హైకోర్టు మొట్టికాయలేసింది కేంద్రం పర్యావరణ శాఖ అధికారులు వచ్చి ఇవాళ చాలా మంది అధికారులు నీ పుణ్యమాన్ని బలయ్యే పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ చాలా మంది నువ్వు చేసిన ఆగమాగం పనులకు నీ తొందరపాటుకు ఇవాళ ఐఏఎస్ అధికారులు ఐఎఫ్ఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది ఇలా వాళ్ళ ఉద్యోగాలు పోయే పరిస్థితి ఏర్పడ్డది వాళ్ళు జైళ్లకు పోయే పరిస్థితి ఏర్పడ్డది ఇది ఎవరి పుణ్యం రేవంత్ రెడ్డి యొక్క దుందుడుకు చర్యల వల్ల తప్పుడు పనుల వల్ల ఆగమాగం పనుల వల్ల నీ తప్పుడుకు ఎలా అధికారులు బలైపోయే పరిస్థితి ఏర్పడ్డది ఇక వనజీవి రామయ్య గారికి నువ్వు సంతాపం చెప్తే నవ్వుతున్నారు ఇలా పాపం రామయ్య గారు ఆయన జీవితాన్ని త్యాగం చేసింది అడ్డదిడ్డంగా చెట్లు నరకొద్దు చెట్లను కాపాడితేనే అవి మనను కాపాడుతాయి